నేను అప్పుడప్పుడు చెబుతా కదా, నీకు సుఖం లేదు సుఖం లేదు, నా బతుకంతా కష్టాలే అన్నావు కదా, నా బతుకంతా శ్రమే, నా బతుకంతా అగచాట్లే, నా బతుకంతా చాకిరి అన్నావుగా. 3 రోజులు ఇంట్లో నుంచి బయటికి రాకుండా బెడ్ మీదే ఉండాలి, నీకు కావాల్సినన్ని పెడతాను. అప్పుడప్పుడు దేవుడు అందుకే పేషెంట్లు చేసేది మనల్ని. నిజంగా అండి, కొన్ని రోగాలు వచ్చి మనం బెడ్ మీద బొబ్బుంటాం చూడు, ఇట్లాంటి డైలాగ్ వేస్తే అట్లాంటి సీన్లు వస్తాయి. నా బతుకంతా కష్టాలే, నాకు ఒక్కరోజు కూడా సుఖం లేదు, నా బతుకంతా కష్టపడతానే ఉన్నాను, చాకిరి చేస్తానే ఉన్నాను, నాకు సావు ఎప్పుడు వచ్చిద్దో అని డైలాగులు వేస్తారే. ఓ సావదాకా ఎందుకు పిచ్చోడా పిచ్చిదానా, జస్ట్ నీకు సుఖమేగా కావాల్సిందని ఏదో కాలు ఎరగటమో చెయ్యి ఎరగటమో పెట్టి, లేకపోతే ఏదో బెనకటమో పెట్టి, లేకపోతే ఏదో జ్వరమో రోగమో 3-4 రోజులు బెడ్ మీద నుంచి లేవకుండా ఉంటే ఆ పొజిషన్ కల్పించి, ఆ పెరాలసిస్ ఆ పక్షపాతం ఏదో వచ్చేటట్టు చేసి సుఖపడి నాన్న సుఖపడే, నువ్వేం చేయాల్సిన అవసరం లేదురా, అన్ని స్పూన్తో సహా చేసి నోట్లో పెడతారు. పాస్. ఇదేందయా సుఖం కోరావు కదరా, మరి సుఖం ఎట్టుంటుంది? ఏ పని చేయకుండా సుఖపడాలంటే అప్పుడే బెడ్ మీద ఏమంటారు, నాకు ఈ సుఖం వద్దు, ఈ ఆనందం, నాకు ఆ కష్టమే బాగుంది, నాకు అదే బాగుందని మనంతట మనమే శ్రమను కోరుకునేటట్టు చేస్తాడు. కాబట్టి ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఎవరైనా డైలాగ్ వాడారా పేషెంట్లు అవుతారు, జాగ్రత్త. అది కూడా ప్రేమతో పేషెంట్ని చేస్తాడు. కదలకుండా కూర్చొని తింటే ఎలా ఉంటుందో ఒక్క 4 రోజులు ట్రై చేయనా అని బొబ్బ పెట్టాడా, ఒక 10 రోజులు బొబ్బ పెట్టాడంటే చాలు, దేవుడా నన్ను లేపు, ఉండలేకపోతున్నా ఈ గదిలో, నా వల్ల కావట్లేదు తండ్రి, నా వల్ల కావట్లేదు తండ్రి, రోజు అటు ఇటు తిరిగేవాడిని కదలకుండా ఉండలేకపోతున్నాను తండ్రి. ఏ నోర్మై సుఖపడు, నాకు వద్దు తండ్రి, ఈ సుఖం పెద్ద నరకం లాగుంది నాకు. అసలు నువ్వేం పని చేసిన పని అందరూ వాళ్ళు అన్ని పనులన్నీ వాళ్ళే చేస్తారు, నాకు దయ. ఇప్పుడు ఆలోచించండి, శ్రమ అనేది మనకు అవసరమా అనవసరమా? పరిశుద్ధాత్మ దేవుడు అవగాహన కల్పిస్తాడు. ఈ అవసరం నీకు, నీ వ్యక్తిత్వాన్ని సుందరంగా మారుస్తాయి, నిన్ను దీనునిగా చేస్తాయి, నీ జీవితంలో మధురమైన జ్ఞాపకాలుగా ఇవి మారతాయి. నీ మహిమ కొరకే ఈ అవమానాలు, నీ మహిమ కొరకే తృణీకారాలు. నువ్వు అడుగు వాటికంటే, ఊహించే వాటికంటే అత్యధికమైన కార్యాలని ఎడల ఆయన చేస్తాడు. నువ్వు ధైర్యం తెచ్చుకో. ఎప్పుడు ఇవన్నీ నువ్వు మనసు కృంగినప్పుడు, పరిశుద్ధాత్మ వశంలో ఉన్న వ్యక్తివైతే మనసు కృంగే పరిస్థితి ఎదురైనప్పుడు పరిశుద్ధాత్మ ఏం బోధిస్తాడు తెలుసా? ఇప్పుడు నువ్వు కలత చెందటం, కూర్చొని ఏడవటం కదా, మోకాళ్లే అంటాడు. నీ చేత మోకాళ్ళు లేపించి దైవస్వరం నీకు వినిపిస్తాడు ఆయన. వాక్యాలు గుర్తు చేస్తాడు, వాగ్దానాలు గుర్తు చేస్తాడు. ఈ చేదైన అనుభవాలు నీకు మధురమైన జ్ఞాపకాలుగా మారతాయి. నా కుమారుడా కృంగిపోవద్దు, నా కుమారి ధైర్యాన్ని వీడొద్దు, నేనున్నాగా.
ఒక మాట చెప్తాను, అగ్నిగుండం అనేది అవసరం అండి. ఇప్పుడు ఉదాహరణకి అగ్నిగుండంలో షద్రకు మేషాకు అబేద్నెగోల్ని పడకుండా దేవుడు ఆపలేడా? వెయ్యమని ఆజ్ఞాపించింది ఎవరు? తొందరగా చెప్పేసండి, ముగిస్తాను నేను. వెయ్యమని ఆజ్ఞాపించింది ఎవరు? వెంకట సుబ్బయ్య. రాజు అంటారు, వాడికి ఒక పేరుందిగా, నెబుకద్నెజరు. ఎవరు? నెబుకద్నెజరు వాని పేరు. ఒకవేళ వాడు వెయ్యమన్నవాడే, వాని మైండ్ దేవుడు మార్చగలడు. మార్చిన తర్వాత ఆపండి రా, వద్దులే వాళ్ళని ఆపేసేయండి, ఏ పోండి పర్లేదు పోండి అనిపించగలడు దేవుడు. ఒకవేళ నెబుకద్నెజరు అలా కానీ వాళ్ళ నా గుండంలో వెయ్యకుండా ఆపినట్టయితే మహిమ ఎవరికి వచ్చేది తెలుసా? నెబుకద్నెజరుకు వచ్చేది. రాజు ఎంత గొప్పోడు, ఎంత దయార్థ హృదయుడు, ఎంత కరుణాసంపన్నుడు, ఆయన మాట బేఖాతరు చేసినా తృణీకరించినా అసలు ఆ దుర్మార్గుల్ని క్షమించి వదిలేశాడు. నిజంగా మహానుభావుడు మన రాజు గొప్పోడని మళ్ళీ ఇంకోసారి ఆ బొమ్మకు దండం పెట్టేవాళ్ళు వీళ్ళందరూ కలిసి. అటు బొమ్మకను ఇటు ఈడికి ఇద్దరు దండం పెట్టేవాళ్ళు. ఆయన ముందే చెప్పాడు యెషయా గ్రంథంలో, నా మహిమను నేను ఎవనికి ఇచ్చువాడను గాను. అదే 42లో, నా మహిమ నేను ఎవనికి? మరి నెబుకద్నెజరుకి ఎందుకు ఇస్తాడు? అందుకే గుండంలో వేయనిచ్చాడు. మళ్ళీ అగ్ని ఒరిజినల్లా నకిలీయా తేలటానికి వేసిన వాళ్ళని కాజేశాడు. వేసిన వాళ్ళు అయిపోయారంటే ఒరిజినల్ అగ్ని, సాక్ష్యం కూడా. కానీ ఒరిజినల్ అగ్ని అయినా, మనుషుల్ని దహించే అగ్ని అయినా తన భక్తులకు కనీసం దాని వాసన కూడా తగలకుండా నిలబెట్టాడు. వాసన కూడా తగలకుండా నిలబెట్టాడు. వాసన కూడా తగలకుండా నిలబెట్టాడు. ఏమన్నా ఏమంటావు? ఏమన్నా ఏమంటావు? వేసిన వాళ్ళు తెచ్చారు, వేయమన్న రాజు బిత్తరపోయాడు, వేయబడ్డోళ్ళు లోపల తిరుగుతున్నారు, పడ్డదే ముగ్గురు, తిరుగుతూనే నలుగురు. కాసేపటి తర్వాత బూడిదైపోయి ఉంటారని చూశాడు, ఏం లేదు, బ్రహ్మాండంగా తిరుగుతున్నారు మాట్లాడుకుంటా. దేవుని సన్నిధి, ప్రభువే వాళ్ళతో ఉన్నాడు. రాజు చూశాడు, అరే వాళ్ళ లోపల వేసిన వాళ్ళు ఉన్నారా? లేదు సార్, కాలిపోయారు, చచ్చిపోయారు సార్. చచ్చిపోయారు కదా, మనం ఎంతమందిని వేసారు ఆ లోపల? ముగ్గురునండి. పేర్లు రా, షద్రకు మేషాకు అబేద్నెగో అండి. మరి నాకేంద్ర నలుగురు కనపడుతున్నారు, వాళ్ళు కూడా సజీవంగా ఉన్నారు, వాళ్ళు సంచరిస్తూ ఉన్నారు. ఆ నాలుగో వాని స్వరూపము దేవతల స్వరూపం వలె ఉన్నది.
ఏం జరుగుతుంది?
ఏం జరుగుతుంది?
ఏం జరుగుతుంది?
ఏం జరుగుతుంది?
ఏం జరిగేది ఏముంది సార్? ఏ దేవుని విషయమే రోషం కలిగి నిలబడ్డారో వారి దేవుడే ఎదుగో వారి పక్కన నిలిచాడు సార్, వారి పక్షమున నిలబడ్డాడు.
రోషం కలిగి నిలబడ్డారో వారి దేవుడు ఇదిగో పక్కన నిలిచాడు సార్, వారి పక్షం నిలబడ్డాడు.
ఇంకొక మాట కూడా చెప్తా, గుర్తుపెట్టుకో. ఎప్పుడైతే నువ్వు దేవునిలోనికి వచ్చి దేవునిలో బలపడి దేవుని పక్షంగా పటిష్టంగా ఉండాలని తీర్మానం చేస్తుంటావో, నీ తీర్మానం యొక్క స్థిరత్వం బిగిసే కొద్దీ బిగిసే కొద్దీ వాడు దాడి ఎక్కువ చేస్తాడు. ఇది కూడా చెవులు బాగా రెక్కించుకొని వినండి. నువ్వు ఎప్పుడైతే దేవుని కొరకు బాగా పట్టుదలగా నిలబడాలని ఫిక్స్ అవుతావో వాడి కుట్ర ఏడంతలు అధికం చేస్తాడు. ఇది ఇక్కడ షద్రకోళ్ళ దగ్గరే జరిగింది. అంతకుముందు ఒకంత మండుతుంది అగ్ని. వీళ్ళు ఎప్పుడైతే దేవుని పక్షంగా గట్టిగా నిలబడ్డారో ఏడంతలు ఎక్కువ చేయండి దాన్ని అన్నాడు. ఎప్పుడైతే ఈ శోధన పెరుగుతూ ఉంటుందో అప్పటిదాకా భక్తిలో బలంగా ఉన్నాడు డౌన్ అవ్వటం మొదలు పెడతాడు. ఏందో అన్నయ్య, నాకేందో అన్నయ్య, దేవుని కోసం గట్టిగా నిలబడదాం అనే కొద్దీ శోధనలు ఎక్కువ అవుతున్నాయి అన్నయ్య. అన్నయ్య అంతకుముందు అసలు ప్రార్థన చేసేదాన్ని కాదన్నయ్య, ఈ మధ్య తెల్లవారుజాములు లేచి ప్రార్థన చేస్తుంటే చేసిన రోజే శోధన వస్తుంది అన్నయ్య. అందుకే ఇప్పుడు చివరికి ఏం జరిగింది? ప్రార్థన చేయాలంటే భయం. అమ్మ ఈరోజు ప్రార్థన చేస్తున్నా, పొద్దున్న లేచి చేస్తున్నా, సాయంత్రానికి ఏదో ఒకటి అయింది, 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 ప్రార్థన వద్దు, ప్రార్థన వద్దు, ప్రార్థన వద్దు. అట్లా చేస్తాడు వాడు, బెదరగొడతాడు. తీర్మానంలోకి వచ్చిన నీవు నేను మనం ఎంత మొండిగా ఉండాలంటే, ఒరే 7 కాదు 77 అంతలు ఎక్కువ చేసుకో. రాజువైన నెబుకద్నెజరు, ఇందును గూర్చి నీకు ఉత్తరం ఇయ్యవలెనన్న చింత మాకు లేదు.
రాజువైన నెబుకద్నెజరు,
నువ్వు వేడిమిగల అగ్నిగుండాన్ని ఏడంతలు సిద్ధపరిస్తే దానిలో నుండి మమ్మల్ని రక్షించుటకు మా దేవుడు సమర్థుడు. రక్షింపకపోయినా పర్వాలేదు, అవసరమైతే కాలి బూడిదవుతాం కానీ ఆయన వదిలిపెట్టే ప్రసక్తే లేదా. వాడు ఏడంతలు ఎక్కువ చేస్తే నువ్వు 77 అంతల ఎక్కువ విశ్వాసంలో నిలబడాలి. అప్పుడు జరిగింది అద్భుతం. అంతేగాని ఏదో ఒకంత నిలబడగానే అంత శోధన రాగానే గాలికి ఊగే రెల్లులాగా డింగమని పడిపోయావు అనుకో, ఇక వాడు మామూలు తొక్కుడు తొక్కడాడు, కదిలితే మేలితే తొక్కుతుంటాడు వాడు. కాబట్టి తెగించాల్సిందే ఇక్కడ. సోదరు అర్థమైందా? తెగించాల్సిందే. నువ్వు ఏడంతలు ఎక్కువ చేస్తే నేను 77 అంతలు ఎక్కువ దేవుని కనెక్ట్ అవుతా. చేసుకో, ఆపే ప్రసక్తే లేదు రావు. ఒరే లూసిఫరా, ఆపే ప్రసక్తే లేదు, చేసుకో నీ దమ్ము పో. ఆత్మ అయిన వాడు నాతో ఉన్నాడు.
నా దేవుని సెలవు లేకుండా విస్తారమైన ఈ వెంట్రుకల్లో ఒక్క వెంట్రుకంటే ఒక్క వెంట్రుక కూడా నువ్వు పెకలించలేవు. చేతనైతే తీసుకోబో, ఎందుకంటే మొత్తం నా తల వెంట్రుకలన్నీ లెక్కేసి కూర్చున్నాడు మా నాన్న. ఏం చేస్తాను, చేసుకోబో, నీ దమ్ము పో. అప్పుడు జరిగింది అద్భుతం. వాడు ఏడంతలు ఎక్కువ చేస్తుంటే దేవుడు ఆ ఏడంతల దాన్ని ఆపడు. తమ్ముడు ఇదినో, నువ్వు దేవుని కోసం నిలబడే కొద్దీ శోధనలు ఎక్కువ అవుతుంటే ఆ శోధనలు రాకుండా ఆపడు, రానిస్తాడు.
కాకుండా ఆపడు.
రానిచ్చి నీ రియాక్షన్ అబ్జర్వ్ చేస్తాడు ఆయన.
రియాక్షన్ అబ్జర్వ్ చేస్తాడు ఆయన.
అంటే బైబిల్లో మరి అలా ఉంది, నన్ను ఏం చేయమంటారు, నేనే సొంతం కల్పించుకొని చెబుతున్నానా? మన రియాక్షన్ చూస్తాడు. మనం అలానే ఉంటామా, డెలికేట్ అవుతామా? గట్టిగా ఉన్నాం అనుకో, అద్భుతాన్ని రెడీ చేస్తాడు. ఒక్క దెబ్బకి రెండు పిట్టలు. ఏంటి? ఒకటి, షద్రకు మేషాకు అబేద్నెగోల దేవుడు నిజమైన దేవుడు, జీవము గల దేవుడు, ఆరాధనీయుడు, పూజార్హుడు అన్నాడు నెబుకద్నెజరు.
జీవము గల దేవుడు, ఆరాధనీయుడు, పూజార్హుడు అన్నాడు నెబుకద్నెజరు.
వాళ్ళని ఏమని పిలుస్తాడో తెలుసా? షద్రకు మేషాకు అబేద్నెగో అనువారలారా, జీవము గల దేవుని సేవకులారా. ఇప్పుడు చెప్పండి, ఒక దెబ్బకు రెండు పెట్టలు, మహిమ ఇద్దరికి వచ్చింది, అటు దేవునికి వచ్చింది, భక్తునికి వచ్చింది. అలాంటి కార్యం జరిగి దాగు తమ్ముడు,
అలాంటి కార్యం జరిగి దాగు తమ్ముడు, కార్యం జరిగి
అలాంటి కార్యం జరిగి దాగురా చెల్లి. నువ్వేం కదిలిపోవాకు, నువ్వేం కదలొద్దు. పరిశుద్ధాత్మ వశం నుంచి పక్కకు పోవద్దు, దురాత్మ వశానికి వెళ్ళొద్దు. పరిశుద్ధాత్మ వశంలో ఉండు. దురాత్మ వశానికి వెళ్ళినప్పుడు సావు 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 అని ప్రేరణ కలిగిద్ది.
సావు అని ప్రేరణ కలిగింది.
ఆ వశంలోకి వెళ్ళొద్దు. యూదా ఇస్కరియోతు దురాత్మ వశంలోకి వెళ్ళి చచ్చిపోయాడు ఊరేసుకొని. నో నో నో, మనం పరిశుద్ధాత్మ వశంలో ఉండాలి.
మనం పరిశుద్ధాత్మ వశంలో ఉండాలి.
ఆయన నీతో ఉన్నాడని గ్రహించాలి.
ఆయన నీతో ఉన్నాడని గ్రహించాలి.
నీకెదురవుతున్న ఈ ప్రతికూలతలు, అవమానాలు, మాటల గాయాలు, నోటి మాటల నొప్పి, ప్రతికూలతలు, శ్రమ, వేదన అంతా ఆయన ఎరుకలోనే ఉంది.
నీకెదురవుతున్న ఈ ప్రతికూలతలు, అవమానాలు, మాటల గాయాలు, నోటి మాటల నొప్పి, ప్రతికూలతలు, శ్రమ, వేదన అంతా ఆయన ఎరుకలోనే ఉంది.
ఆ అనుభవాల్లో గుండా ఆయనే నడిపిస్తున్నాడు.
ఆ అనుభవాల్లో గుండా ఆయనే నడిపిస్తూ
తర్వాత నువ్వు అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అద్భుతమైన కార్యములు చేస్తాడు.
అద్భుతమైన కార్యములు చేస్తాడు. అద్భుతమైన కార్యములు చేస్తాడు.
దేవుని కృపలో ఎప్పుడు 2-3 ఏళ్ల క్రితం సిద్ధపరిచిన పాట ఈ సంవత్సరం అదే పదాలతో వస్తుంది. అడిగే వాటికంటే, ఊహించే వాటికంటే అధికముగా చేయగల అనే పాటను దేవుడు ఈ సంవత్సరం లైన్లో పెట్టాడు.
Praise the Lord. అది ప్రార్థన చేయండి, మంచిగా తయారై రావాలని. ఆయన సిద్ధపరిచిన కార్యాలు ఆయనకు ఉన్నాయి. కాబట్టి పరిశుద్ధాత్మ వశంలో నీవు ఉండుట, ఆత్మ అభిషేకంతో నింపబడుట, ఆత్మ బలముతో నింపబడుట, ఆత్మ వశంలో ఉండి దైవస్వరం విని నడిపించబడుట, ఆత్మ ఒప్పింపజేసేటువంటి ఆ విషయంలో ఒప్పుకోలు చేయుట, ఆత్మ ఇచ్చే ఆదరణ పొందుట, ఆత్మచేత బోధించబడుట, ఆత్మచేత నడిపించబడుట, ఒక్కొక్కటి ఒక్కొక్క అంశం అండి.
ఒక్కొక్కటి ఒక్కొక్క అంశం అండి.
మీరు ధ్యానిస్తే ఆత్మ నడిపింపు. కొంతమంది భక్తులు అది సాధన చేశారు. ఆత్మ నడిపింపు లేకపోతే అడుగు కూడా బయటికి పెట్టు, ఆత్మ నడిపిస్తే అగ్నిగుండమైన పోతారు. ఏందయ్యా నువ్వు బయలుదేరలేదంటే ఇంకా నాకు ఆత్మ నడిపింపు రాలేదన్నా. జీవితంలో మనుగడికి ఆత్మ నడిపింపు, ఆఖరికి చేసే ప్రసంగానికి కూడా ఆత్మ నడిపింపు కావాలి. పరిశుద్ధాత్మ నడిపింపులో మనం బోధించినప్పుడు అందరి హృదయాలు తాకబడతాయి. మనం సొంతంగా నడిపించుకున్నామంటే అది ఎవరికి తాకదు. ఆత్మ నడిపింపులో ఉండి మనం పరిశుద్ధాత్మ నడిపింపులో మాట్లాడామనుకో, కూర్చున్న ప్రతి హృదయం తాకబడితే. ఉపదేశంలో ఆత్మ నడిపింపు, బ్రతుకులో ఆత్మ నడిపింపు, భక్తిలో ఆత్మ నడిపింపు, విశ్వాసంలో ఆత్మ నడిపింపు, అదొక అంశం నడిపించుట. వాక్యంలో ఆత్మ నడిపింపు. దేవా నీ ధర్మశాస్త్రమందు ఆశ్చర్యకరమైన సంగతులు చూచున్నట్లు నా కళ్ళు తెరువు అని దావీదు అన్నాడు. అంటే అర్థం ఏంటి? వాక్య ధ్యానంలో కూడా ఆత్మ నడిపింపు కావాలి. ఆయన నడిపింపు ఉంటేనే చాలా విషయాల్లో మన క్లారిటీ వస్తుంది. అర్థమైందా? అలాగా ప్రతి విషయంలో ఆత్మ నడిపింపు పొందొచ్చు మనం. అయితే ప్రార్థన చేసి ఆత్మ నడిపింపు నీకు దొరకాలంటే నువ్వు ఎల్లప్పుడూ ఆత్మ వశంలో ఉండినట్లు జాగ్రత్త పడాలి.
వశంలో ఉండినట్లు జాగ్రత్త పడాలి.
ఆత్మవశుడై ఉన్నప్పుడు దర్శనం చూశాడు, ఆత్మవశుడై ఉన్నప్పుడు స్వరం విన్నాడు, ఆత్మవశుడై ఉండే ప్రకటన గ్రంథాన్ని సిద్ధపరిచాడు, ఆత్మవశులై ఉండి భక్తులు సేవ చేశారు. ఆత్మవశుడై ఉండి ఎవరొచ్చారు? యేసుప్రభుని ఎత్తుకోవడానికి ఒక ఆయన వచ్చాడు. దేవాలయంలోనికి సుమెయోను ఆత్మవశుడై వెళ్ళాడట. అన్నా కూడా ఆత్మవశురాలు, ప్రభువుని గుర్తించారు, బాలయేసుని గుర్తించారు వాళ్ళు. నాథా, నీ కొరకే ఇంతకాలం ఎదురు చూస్తా ఉన్నాను, ఇప్పుడు నీ దాసుని సమాధానముతో దాటిపోజేస్తున్నావయ్యా.
అధా నీ కొరకే
అమ్మా, నీ హృదయంలోనికి ఖడ్గము దూసుకొని పోవును అని ప్రవచించాడు. నోవహు ఆత్మ నడిపింపులో, ఆ హనోకు ఆత్మ నడిపింపును పాత నిబంధనలో చూసిన, క్రొత్త నిబంధనలో చూసిన ఆత్మ నడిపింపు.
ఆత్మచేత బోధించబడుట, ఆత్మశక్తితో నింపబడుట, ఆత్మ వరమును పొందుట, ఆత్మ ఫలము ఫలించుట, అన్నీ ఆయన దగ్గర ఉన్నాయి. ఇవన్నీ కలిగినటువంటి దానిమ్మ పండు చూసారా? బత్తాయి పండు, దానిమ్మ పండు. ఒక దానిమ్మ పండు ఓపెన్ చేస్తే ఎన్ని విత్తనాలు ఉంటాయండి? చక్కని వర్ణంతో, మంచి కలర్తో. ఆ కలర్ అంటే భలే ఇష్టం నాకు. అవునా? అసలు దానిమ్మ పండు తింటమేమో కానీ దాన్ని చూడాలనిపిస్తూ ఉంటుంది. అవి ఏమంటారు, రాళ్ళులాగా, పింక్ కలర్ రాళ్ళులాగా మెరుస్తూ ఉంటాయి అవి. పరిశుద్ధాత్మ అనే ఆయనలో అన్ని ఫలాలు ఉన్నాయి, అన్ని సంగతులు ఉన్నాయి. కాబట్టి ముగింపు, దయచేసి ఆదరణకర్తను గురించి ధ్యానం చేయండి, తెలుసుకోండి. ఆయన గురించి ఇంకా లేఖనం ఏమేం చెప్పిందో గ్రహించండి. ఫైనల్గా ఆయన నీకు తోడుగా ఉన్నాడు, నిన్నెప్పుడూ అనాథగా విడవడు. ఆ మాట యేసయ్యే చెప్పాడు, నేను మిమ్మను అనాథలనుగా విడవను, మీ వద్ద ఎల్లప్పుడూ ఉన్నాడు. చూడండి, ఆయన వెళ్తా కూడా ఆదరణకర్తను పెట్టి వెళ్ళాడు. ఆయన వెళ్తా కూడా ఆదరణకర్తను పెట్టి వెళ్ళాడు. పరిశుద్ధాత్ముడు ఇప్పుడు మనతో ఉన్నాడు. రిబ్కాను సిద్ధపరిచి ఇస్సాకు దగ్గరకు చేర్చినట్టు ఎలియేజరు, అలాగే ఇప్పుడు పరమ ఎలియేజరైన పరిశుద్ధాత్ముడు సంఘము అనే రిబ్కాను సిద్ధపరిచి పరమ ఇస్సాకు అని చెప్పబడుతున్న క్రీస్తుని వద్దకు నడిపిస్తున్నాడు. కాబట్టి ఆత్మ నడిపింపును అపేక్షిద్దాం, ఆత్మ నడిపింపు కొరకు ప్రార్థన చేద్దాం, ఆత్మ వశంలో ఉండటానికి ఎక్కువ ఇష్టపడదాం. మరి దేని వశంలోకి మనం వెళ్ళొద్దు, దేని వశంలోకి మనం వెళ్ళొద్దు. మనం ఏది చేస్తున్నా, ఎక్కడున్నా, ఎటు తిరుగుతున్నా, ఏం మాట్లాడుతున్నా, ఏ పొజిషన్లో ఉన్నా ఆత్మ వశంలో ఉండినట్లు మనం జాగ్రత్త పడదాం. కృప మనందరికీ తోడై ఉండునుగాక. చెప్పండి, ఆత్మ ఏమేం చేస్తాడు వరుసగా మీరు చెప్పేసేయండి.
తోడై ఉండను.
నంబర్ 1, నంబర్ 2, పరిశుద్ధాత్మ దగ్గర ఏమేమి ఉన్నాయి? ఆదరణ ఉంది, ఒప్పుకోలు ఉంది, నడిపింపు ఉంది, బోధ ఉంది, దుఃఖం ఉంది, సంతోషం ఉంది, దైవస్వరం వినడానికి కావలసిన బలం ఉంది, దేవుని సంగతులు చూపించే దర్శనం ఉంది. ఆత్మ దగ్గర ఇంకేముంది? 9 తొనలున్నటువంటి ఫలం ఉంది ఆత్మ దగ్గర. ఇంకేముంది? ఆత్మ పరిచర్యకు అవసరమైనటువంటి వరములు ఇచ్చే శక్తి కూడా ఆత్మ దగ్గరే ఉంది. అవునా? మనమందరం కృపలో బ్రతికేటట్టు కృపకు మూలము కూడా ఆత్మేనని హెబ్రీ పత్రిక చెప్పింది. కృపకు మూలమగు ఆత్మ.
కాబట్టి సంపదల గనిలాగున్న యేసయ్యే కాదు, సంపదల గనిలాగా పరిశుద్ధాత్ముడు అనే వ్యక్తి కూడా ఉన్నాడు.
సంపదల గనిలాగున్న
కొంచెం ఆయన మీద దృష్టి పెట్టి ఆయన నడిపింపుని మనందరం పొందుదాం గాక. ఆమేన్. ఎంతమందికి అర్థమైంది? మరి కృంగిపోదామా? భయపడదామా? అది ఎవరు చేస్తారు? ఆత్మవశంలో లేనోళ్ళు, ఆత్మవశులు ఆత్మచేత బోధించబడతారు. ఇప్పుడు దేవుని కృపను బట్టి నన్ను ఎవరన్నా తిడుతున్నారు, నన్ను ఎవరన్నా దూషిస్తున్నారంటే సహజంగా మనిషికి మనసు కృంగుబాటు వచ్చింది. కానీ పరిశుద్ధాత్మ నడిపింపులో నేను ఉన్నప్పుడు ఆత్మ నాకేం చెప్తాడో తెలుసా? గొప్ప మేలు నీకు సిద్ధపరచబడి ఉంది, అది పొందుటకు ముందు ఈ శోధన నీకు కలిగింది, మౌనం కలిగి సహించు, నువ్వు ఊహించిన దానికంటే ఉత్తమమైన మేలు నీకు రాబోతుంది, అది నువ్వు అనుభవించబోతున్నావు, అది నువ్వు అనుభవించబోతున్నావు. టెంప్ట్ కానివ్వడు, తొందరపడనివ్వడు, వెయిట్ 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 వెయిట్, ఆగాగా అంటాడు, ఓపిక బట్టు అంటాడు. ఆయన సున్నితమైన స్వరమును మనం విని ఆయన నడిపింపుకు లోపడదాం. చాలా మీకు ఇప్పుడు మీకైనా శ్రమలు, మీకైనా సమస్యలు, మీకైనా అప్పులు, బాధలు, ఇబ్బందులు నాకు లేవా? నాకు రాలేదా? మరి ఎట్లా మనుగడ సాగింది? ఎప్పుడో నశించిపోవాల్సిన నన్ను వెతికి రక్షించి, నన్ను దేవుని సేవలోకి తీసుకొచ్చి సంవత్సరాలుగా నన్ను నడిపిస్తూ, క్షణమైనా నన్ను ఎడబాయకుండా మానక కృప చూపుతూ, కృంగిన వేళ ధైర్యపరుస్తూ, నింద మోసిన వేళ, తమ్ముడా నిన్ను అనేది నలుగురు ఐదుగురే కావచ్చు, నిన్ననేవాళ్ళు నువ్వు వాళ్ళ దగ్గర పొందిన దానికి బట్టి, నువ్వు అప్పులను బట్టో లేకపోతే ఎక్సెట్రా ఎక్సెట్రా, నలుగురు ఐదుగురు మహా అయితే 10 మంది చేత మాటలు పడి ఉండొచ్చు.
నన్ను దేవుని సేవలోకి తీసుకొచ్చి సంవత్సరాలుగా నన్ను నడిపి మానక కృప చూపుతూ, కృంగిన వేళ ధైర్యపరుస్తూ, నింద మోసిన
కానీ వందల మంది చేత తిట్లు తిన్నాను, దూషణ పొందాను నేను. జాతీయంగా అంతర్జాతీయంగా కూడా దూషణ పొందాను, నింద మోసా. కానీ ఇంత ఫీలింగ్ లేదు. దేవునికి మహిమ. కారణం ఆయన ఒక మాట చెప్పాడు, ఆయన ఒక మాట చెప్పాడు. ఇప్పుడు ప్రధాని ఎవరు? ప్రధాని ఎవరు? ప్రధాని ఆ స్థానంలో కూర్చోబెట్టింది ఎవరు? మొదట దేవుడైతే ఆ దేవుడు మనుషుల్ని ప్రేరేపించాడు అనుకుందాం. మనుషులు ఆయన్ని గెలిపించుకున్నారు, ఆయన ప్రధాని పీఠం ఎక్కాడు. అవునా? ప్రధాని అందరికీ నచ్చడు, కొందరికి నచ్చుతాడు, కొందరికి నచ్చడు. నచ్చనోళ్ళు 100 మాటలు 100 మంది, లేదా 1000 మాటలు 1000 మంది, లేదా 10,000 మంది 10,000 మాటలు అనుకుంటే మాత్రం ఆయన సీటు పోయిద్దా? సీటు పోయిద్దా?
పోనీ ఈ మాటలు అనేవాళ్ళు సంతకం పెడితే చెల్లిద్దా? ఆయన ఒక్క సంతకం పెట్టాడంటే అది దేశానికి సంబంధించిన మ్యాటరు. ఈ మురిగే కుక్కలో 100 మాట్లాడినా నాకు వర్తించవు కదా. ఇప్పుడు నన్ను దేవుడు అలా కూర్చోబెట్టినప్పుడు, నాకు దేవుడిచ్చిన విలువ ఉన్నతంగా ఉన్నప్పుడు 100 మంది మాట్లాడితే నాకేంది, 1000 మంది మాట్లాడితే నాకేంది? వాగినోడు అలా డాగేగా. దేవుడు నాకు ఇచ్చిన క్లారిటీ, ఏ వాడి తీరా వాడి కుక్కరా అది, కుక్కకెళ్ళి నువ్వు చూసేది ఏందిరే? ఇప్పుడు ఇంతమంది నన్ను ఇలా అంటున్నారు, అంతమంది అలా అంటున్నారని మోదీ గారు ఏమైనా ఆలోచిస్తాడా? ఆలోచిస్తాడా? అయిపోయి సీట్ ఎక్కాడు, పని చూసుకుంటూ ఉంటాడు ఆయన. ఇవన్నీ పట్టించుకోడు ఆయన. దండేసాడా రాయేసాడా పట్టించుకోడు. వీడు దండేసినా రాయేసినా హోదా మారదు, 5 ఏళ్ల వరకు వెళ్ళాల్సిందే. స్తోత్రం. అట్లాగే దేవుడు ఆశీర్వదించిన పాత్రగా నువ్వు నేను మనం ఉన్నప్పుడు ఒకడు అన్నంత మాత్రాన మన విలువ తగ్గదు, ఒకడు అన్నంత మాత్రాన పెరగదు. అవి రెండు ఆయన చేతిలో ఉన్నాయి. తగ్గించేది హెచ్చించేది ఆయన. ఆఫ్టర్ ఆల్ కోన్ కిస్కా గాళ్ళు ఎన్ననుకుంటే క్యా హోతా, కుచ్ భీ నై హోతా. ఏం పర్వాలేదండి. ఈరోజు నువ్వు మాటలు పడుతుండొచ్చు, తృణీకరించబడుతుండొచ్చు, హేళన పొందుతుండొచ్చు, లేదా ఏ విషయాలన్నా సఫర్ అవుతుండొచ్చు.
నువ్వు మాటలు పడుతుండొచ్చు, తృణీకరించబడుతుండొచ్చు, హేళన పొందుతుండొచ్చు, లేదా ఏ విషయాలన్నా సఫర్ అవుతుండొచ్చు.
కానీ దేవుని ఎరుక లేకుండా నీ జీవితంలో ఏది అనుమతించబడదు.
కానీ దేవుని ఎరుక లేకుండా నీ జీవితంలో ఏది అనుమతించబడ్డ ఆదరణకర్త నీకు తోడుగా ఉన్నాడు.
ఆదరణకర్త నీకు తోడుగా ఉన్నాడు. మోకాళ్ళేనా ఆదరణకర్త, ఈరోజు నీవు నాతో మాట్లాడిన ఈ మాటలన్నిటి కొరకు I thank you.
మోకాళ్ళేనా ఆదరణకర్త ఈరోజు నాతో మాట్లాడిన ఈ మాటలన్నిటి కొరకు
కృతజ్ఞతా స్తోత్రములయ్యా, స్తోత్రములయ్యా, స్తోత్రములయ్యా. చాలా వందనాలు తండ్రి, చాలా వందనాలు తండ్రి. నాతో మాట్లాడి నన్ను ధైర్యపరిచినందుకు నీకు స్తోత్రములు.
మాట్లాడి నన్ను ధైర్యపరిచి ఉన్నావనే
నువ్వు ఉన్నావు అనే స్పర్శను మరొక్కసారి నాకు కలిగించినందుకు స్తోత్రాలు. నిజంగా నీ దాసుడు చెప్పినట్టు అశ్రద్ధ చేశాను, నిర్లక్ష్యం చేశాను.
నిజంగా శ్రద్ధ చేశాను.
ఈరోజు నాకు స్పష్టతనిచ్చావు.
ఈరోజు నాకు
నిరంతరం నిన్ను ఆశ్రయించి నీతో సహవాసం చేస్తూ నీ నడిపింపులో ఉంటూ నీ వశమై నేను వర్ధిల్లునట్లు నన్ను అనుగ్రహించు నాయనా.
నేను ఆశ్రయించి నీతో సహవాసం చేస్తూ నీ నడిపింపులో వశమై నేను వర్ధిల్లునట్లు
నీకు స్తోత్రమయ్యా. హల్లెలూయా, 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 హల్లెలూయా. అందరం ప్రార్థన చేద్దాం, అందరం ప్రార్థన చేద్దాం.
అందరం ప్రార్థన
బిడ్డలారా పైకి లేచి నిలవండి. నిలవగలిగిన వాళ్ళు, మోకాళ్ళు వేయగలిగిన వాళ్ళు మోకాళ్ళ మీద ఉండండి.
నిలవగలిగిన వాళ్ళు మోకాళ్ళు వేయగలిగిన వాళ్ళు మోకాళ్ళు ఏం మాట్లాడాడో, ఏ మాటల చేత నిన్ను ధైర్యపరచాడు.
దేవుడు నీతో ఏం మాట్లాడాడో, ఏ మాటల చేత నిన్ను ధైర్యపరిచాడో. నువ్వు అగ్నికి భయపడాల్సిన అవసరం లే, అపవిత్రాత్మకు భయపడాల్సిన అవసరం లే, అగ్ని వంటి శ్రమలకు భయపడాల్సిన అవసరం లేదు, అగ్ని వంటి రోగానికి భయపడాల్సిన అవసరం లేదు, అగ్ని లాంటి మనుషులకు భయపడాల్సిన అవసరం లేదు.
అగ్ని వంటి శ్రమలకు భయపడాల్సిన అగ్ని వంటి రోగానికి భయపడాల్సిన అవసరం లేదు, ఇలాంటి మనుషులకు భయపడాల్సిన అవసరం లేదు.
ఏది నీకెంత మాత్రం హాని చేయకుండా కాపాడే దేవుడు, జీవంగల దేవుడు నీకు తోడుగా ఉన్నాడు నాయనా.
ఏది నీకెంత మాత్రం కాపాడే దేవుడు, దేవుడు నీకు తోడుగా ఉన్నాడు ఆయన.
ధైర్యం తెచ్చుకో, విశ్వాసం ఉంచు, కృతజ్ఞతలు చెప్పు.
ధైర్యం తెచ్చుకో, కృతజ్ఞతలు.
నువ్వు దేవునిలో బలపడే కొద్దీ, దేవునిలో స్థిరపడే కొద్దీ, శోధనలు నిన్ను చుట్టుముడితే శత్రువు నీ మీద కుట్ర చేస్తున్నాడని గ్రహించి విశ్వాసంలో వీగిపోకుండా ఇంకా గట్టిపడు, గట్టిపడు.
బలపడే కొద్దీ దేవుళ్ళు శోధనలు, శత్రువు నీ మీద కుట్ర చేస్తున్నాడని గ్రహించి వీగిపోకుండా ఇంకా గట్టిపడు, గట్టిపడు.
అప్పుడు నువ్వే కాదు, నీ చుట్టూ ఉన్న వాళ్లే కాదు, సమాజమే బిత్తరపోయే అద్భుతాలు నీ ఎడల జరుగుతాయి.
నీ చుట్టూ సమాజంలో పెట్టిన అద్భుతాలు నీ ఎడల జరుగుతాయి.
దానియేలు విషయంలో అంతే జరిగింది, షద్రకు మేషాకు అబేద్నెగోల విషయంలో అంతే జరిగింది.
షద్రకు మేషాకు అబేద్నెగోల విషయంలో
పరిశుద్ధుల విషయంలో కూడా నా దేవుడు అలానే చేయగలడు.
కూడా నా దేవుడు
దేవా నీకు వందనాలయ్యా, స్తోత్రాలయ్యా అంటూ ఎలుగెత్తి స్తోత్రించు నాయన, స్తోత్రాలు చెప్పు నాయన.
దేవా నీకు వందనాలయ్యా, స్తోత్రాలయ్యా, ఎలుగెత్తి స్తోత్రాలు చెప్పు.
భక్తిలో ఆత్మీయతలో ఎదుగు, ఆత్మ నడిపింపులో ఉండు, ఆత్మవశ్యములో ఉండు, పరిశుద్ధాత్మను పొందుకో, ఆత్మ ఇచ్చే శక్తిని పొందుకో, ఆత్మ బలముతో, ఆత్మ వరముతో, ఆత్మ ఫలముతో నిండుకో.
భక్తిలో, ఆత్మీయతలో ఎదుగు, ఆత్మవశంలో ఉండు, ఆత్మ ఇచ్చే శక్తిని పొందుకో, వరముతో, ఆత్మ వరముతో, ఆత్మ ఫలముతో నిండుకో.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ఆ పరిశుద్ధాత్మను పొందినట్లు, పరిశుద్ధాత్మను పొందినట్లు ప్రార్థించాలి.
ఆ పరిశుద్ధాత్మను పొందినట్లు ప్రార్థించాలి.
పరిశుద్ధాత్ముడా నీ శక్తినివ్వమని ప్రార్థించాలి.
నీ శక్తినివ్వమని ప్రార్థించాలి.
పరిశుద్ధాత్ముడా నీ నడిపింపునివ్వమని ప్రార్థించాలి.
పరిశుద్ధాత్ముడా నీ నడిపింపునివ్వమని ప్రార్థించాలి.
పరిశుద్ధాత్ముడా నీ స్వరమును వినిపించమని ప్రార్థించాలి.
పరిశుద్ధాత్ముడా నీ స్వరమును వినిపించమని ప్రార్థించాలి.
పరిశుద్ధాత్ముడా నీ వరమునిమ్మని ప్రార్థించాలి.
పరిశుద్ధాత్ముడా నీ వరమునిమ్మని ప్రార్థించాలి.
పరిశుద్ధాత్ముడా నీ ఫలమునిమ్మని ప్రార్థించాలి.
పరిశుద్ధాత్ముడా నీ ఫలమునిమ్మని ప్రార్థించాలి.
పరలోక తండ్రి నీ పరిశుద్ధాత్మ ప్రభావము నాకివ్వమని వేడుకోవాలి, వేడుకోవాలి.
పరలోక తండ్రి నీ పరిశుద్ధాత్మ ప్రభావం నాకివ్వమని వేడుకోవాలి.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ఈరోజు ఇంత మాత్రం నిలబడ్డావంటే ఇంకా ఆత్మ నడిపింపులో నీవు ఉన్నావు, ఇంకా ఆత్మ నడిపింపులో నువ్వు ఉన్నావు, అందుకే తేజరిల్లుతున్నావు.
ఈరోజు ఇంత మాత్రం ఇంకా ఆత్మ నడిపింపులో నువ్వు ఉన్నావు, అందుకే తేజరిల్లుతున్నావు.
ఇక ముందుకు నువ్వు నిలవాలి, ఇంకా తేజరిల్లాలి.
ఇక ముందుకు నువ్వు నిలవాలి, ఇంకా తేజరిల్లాలి.
గొప్ప గొప్ప కార్యాలు నా తండ్రి నీ కొరకు సిద్ధపరిచి ఉంచాడు.
గొప్ప గొప్ప కార్యాలు నా తండ్రి నీ కొరకు
గొప్ప గొప్ప కార్యాలు నీ కొరకు సిద్ధపరిచి ఉంచాడు.
కార్యాలు నీ కొరకు సిద్ధపరిచి ఉంచాడు.
చేదైన అనుభవాల్లో కూడా నడుస్తున్న నా సోదరుడా సోదరి, మారా అనుభవాల తర్వాత, మారా చేదు తర్వాత మధురమైన అనుభవాలు నీ జీవితంలో సిద్ధపరచబడి ఉన్నాయి.
చేదైన అనుభవాల్లో కూడా నడుస్తున్న నా సోదరుడా సోదరి, మారా అనుభవాల తర్వాత, మారా చేదు తర్వాత మధురమైన అనుభవాలు నీ జీవితంలో సిద్ధపరచబడి ఉన్నాయి.
ఓ జీవితాన్ని ముగించాలనుకోవద్దు, చావాలనుకోవద్దు, నాకు ఈ బ్రతుకు వద్దు అనుకోవద్దు.
ఓ జీవితాన్ని ముగించాలనుకోవద్దు, చావాలనుకోవద్దు, ఈ బ్రతుకు వద్దు అనుకోవద్దు.
అనవసరంగా నిన్ను నా దేవుడు సృష్టించాలా. నీ పట్ల దేవుని ప్లాన్ ఉంది, ప్రణాళిక ఉంది, దేవునికి ఒక ఉద్దేశం ఉంది.
అనవసరంగా నిన్ను నా దేవుడు సృష్టించాల. నీ పట్ల దేవుని ప్లాన్ ఉంది, ప్రణాళిక ఉంది, ఒక ఉద్దేశం ఉంది.
నీ ద్వారా దేవుడు సాధించాల్సిన కార్యాలు కొన్ని ఉన్నాయి.
నీ ద్వారా దేవుడు సాధించాల్సిన కార్యాలు కొన్ని ఉన్నాయి.
నీ అవసరత ఈ భూమికి ఉంది,
నీ అవసరత ఈ భూమికి ఉంది,
నీ అవసరత ఈ భూమికి ఉంది.
నీ అవసరత ఈ భూమికి ఉంది.
నీకు ఎదురవుతున్న అనుభవంలోకి వస్తున్న శ్రమలన్నీ కూడా నీకు అనుభవ పాఠాలే తప్ప నిన్ను నాశనం చేయటానికి కాదు.
నీకు ఎదురవుతున్న అనుభవంలోకి వస్తున్న శ్రమలన్నీ కూడా అనుభవ పాఠాలే తప్ప నిన్ను నాశనం చేయడానికి కాదు.
ఏ అద్భుతం చేస్తాడో అనుకోవద్దు.
ఏ అద్భుతం చేస్తాడో అనుకోవద్దు.
చూడు, కార్యం జరిగిద్ది. ఏం జరిగిద్దో నా దేవుడు నీ కళ్ళకు చూపిస్తాడు.
చూడు, కార్యం జరిగింది, ఏం జరిగిద్దో నా దేవుడు నీ హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా. ఎంతో మంది అలాగ చూశారు, దేవుని మహింపరుస్తున్నారు.
ఎంతో మంది అలాగ చూశారు, దేవుని మహిమపరుస్తున్నారు.
ఇప్పుడు నువ్వు కూడా చూడబోతున్నావు, నమ్ము.
నువ్వు కూడా చూడబోతున్నావు, నమ్ము.
నిందించే వారిని నిందించని, దూషించే వారిని దూషించని, తృణీకరించే వారిని తృణీకరించని.
నిందించే వారిని నిందించని, దూషించే వారిని దూషించని, తృణీకరించే వారిని తృణీకరించని.
మరి రేపు నీ జీవితంలో దేవుడు కార్యం చేసినప్పుడు వారందరూ చూసి తల దించాలి కదా.
మరి రేపు నీ జీవితంలో దేవుడు కార్యం చేసినప్పుడు వారందరూ చూసి తల దించాలి కదా.
అరే ఫలానోడిని మనం ఇలా అన్నాం రా, దేవుడు ఈరోజు వాడిని ఈ స్థితిలో ఉంచాడు బా అని మరి నిన్ను నీ దేవుణ్ణి కూడా మయంపరచాలి కదా అన్నోళ్ళు.
అరే ఫలానోడిని మనం ఇలా అన్నాం రా, దేవుడు ఈ రోజు వాడిని ఈ స్థితిలో ఉంచాడు నిన్ను నీ దేవుణ్ణి కూడా మహిమపరచాలి కదా అన్నోళ్ళు.
కాబట్టి అవసరమైతే మాటలు పడినానా, మాటలు పడమ్మా, ఏమైంది?
అవసరమైతే మాటలు పడినానా, మాటలు పడమ్మా.
స్తోత్రం, ప్రభుకే మహిమ.
స్తోత్రం, ప్రభుకే మహిమ.
పరిశుద్ధ తండ్రి, ఈరోజు మా బిడ్డలందరినీ రీతిగా దర్శించినందుకే వందనాలు.
పరిశుద్ధ
మా బిడ్డలందరి హృదయాల్లో నీ వాక్కును నింపినందుకు స్తోత్రాలు.
హృదయాల్లో నీ వాక్కును నింపినందుకు
నాతో మాతో మాట్లాడినందుకు కృతజ్ఞతలు.
నాతో మాతో మాట్లాడినందుకు కృతజ్ఞత.
బిడ్డలందరినీ పేరు పేరును ఆశీర్వదించు.
బిడ్డలందరినీ పేరు పేరున
పరిశుద్ధాత్మ శక్తితో నింపు. నీ దీవెన బిడ్డలందరికీ దయచేయి.
పరిశుద్ధాత్మ శక్తి ఈ దీవెన బిడ్డలందరికీ చిన్న మాటలు పరిశుద్ధాత్ముడు నీ గురించి ఇంకా ఇంకా స్టడీ చేయటానికి, నీ వశమైపోవటానికి సహాయం.
విన్న మాటలు హృదయంలో స్థిరపరిచి పరిశుద్ధాత్ముడు నిన్ను గురించి ఇంకా ఇంకా స్టడీ చేయటానికి, తెలుసుకోవటానికి, నీ వశమైపోవటానికి సహాయం చేయి. స్తుతియు మహిమయు ఘనతయు ప్రభావం నీకే చెల్లిస్తూ ఎన్నిసార్లు ధ్యానించుకున్న ఒక సుందరమైన అంశంగా ఆత్మదేవా నీవు మాకున్నావయ్యా, ఆదరణకర్త నీవు మాకున్నావయ్యా.
మహిమ ఘనత ప్రభావం. ఎన్నిసార్లు ధ్యానించుకున్న సుందరమైన ఆత్మదేవా నీవు మాకు, ఆదరణకర్త నీవు మాకు.
అయ్యా, నీ గురించి నువ్వు బోధిస్తే తప్ప మాకు తెలియదయ్యా.
అయ్యా, నీ గురించి నువ్వు బోధిస్తే తప్ప మాకు, ఆదరణకర్త నీ గురించి నువ్వు చెబితే తప్ప మాకు తెలియదయ్యా, నువ్వు నడిపిస్తే తప్ప మాకు తెలియదయ్యా, నువ్వు నేర్పిస్తే తప్ప మాకు తెలియదయ్యా, ఏది ఎలా అడగాలో, ఏది ఎలా తెలుసుకోవాలో, ఏది ఎలా కదలాలో మాకు తెలియదయ్యా.
ఆదరణకర్త నీ గురించి నువ్వు చెబితే తప్ప మాకు తెలియదయ్యా. నువ్వు నడిపిస్తే తప్ప మాకు తెలియదయ్యా. నువ్వు నేర్పిస్తే తప్ప మాకు తెలియదయ్యా. ఏది ఎలా అడగాలో, ఏది ఎలా తెలుసుకోవాలో, ఏది ఎలా కదలాలో మాకు తెలియదయ్యా. మాకు నేర్పించయ్యా, మా బిడ్డలకి నేర్పించయ్యా, మా బిడ్డను ఆదరించయ్యా, మా బిడ్డల్ని మమ్మల్ని బలపరచయ్యా, ధైర్యపరచయ్యా, కృపని అయ్యా.
మా బిడ్డలకు నేర్పించాయి, మా బిడ్డల్ని మమ్మల్ని బలపరచాయి, ధైర్యపరచాయి.
కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ స్తుతి మహిమ ఘనత నీకే ఆరోపిస్తూ ఇక్కడున్న బిడ్డలు, లైవ్ ద్వారా వీక్షించే బిడ్డలు, జూమ్లో కనపడుతున్న బిడ్డలు, బిడ్డలందరినీ నీ హస్తాలకు అప్పగిస్తూ ప్రతి శోధన వేదన తొలగించి గొప్ప విజయాలు దయచేయము.
స్తుతి మహిమ ఉన్న బిడ్డలు, లైవ్ ద్వారా వీక్షించే బిడ్డలు, జూమ్లో కనబడుతున్న బిడ్డలు అందరినీ వేదన తొలగించి గొప్ప విజయాలు దయచేయమని,
బిడ్డల మీద ఉన్న ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధలు యేసునామములో కొట్టివేయబడును గాక.
బిడ్డల మీద ఆర్థిక ఇబ్బందులు
గొప్ప విడుదల కలగాలి.
గొప్ప విడుదల కలగాలి.
అలాగే రోగాల నుంచి నీ బిడ్డలను స్వస్థపరచు, పాపం నుంచి విడిపించు, బలహీనతల నుంచి విడిపించు, శాపగ్రస్తమైన జీవిత అనుభవం నుంచి విడిపించు, కోర్టు కేసుల నుంచి విడిపించు అయ్యా, అప్పుల నుంచి విడిపించు, ఆర్థిక ఇబ్బందుల నుంచి విడిపించు, వ్యసనాల నుంచి విడిపించు, సమాధానంతోనే ఆత్మహత్యల నుంచి విడిపించు, ఆలోచనల నుంచి విడిపించు, దుష్టాలోచనలు దురాలోచనల నుంచి విడిపించు.
రోగాల నుంచి పాపం నుంచి విడిపించు, బలహీనతల నుంచి విడిపించు, శాపగ్రస్తమైన జీవిత అనుభవం నుంచి విడిపించు, కోర్టు కేసుల నుంచి విడిపించు, అప్పుల నుంచి విడిపించు, ఆర్థిక ఇబ్బందుల నుంచి విడిపించు, వ్యసనాల నుంచి విడిపించు, ఆత్మహత్యల నుంచి విడిపించు, ఆలోచనల నుంచి విడిపించు, దుష్టాలోచనలు దురాలోచనల నుంచి విడిపించు, దురాలోచనల నుంచి విడిపించు.
కృపతో జ్ఞాపకం చేసుకుని దీవించు. సమస్త మహిమ నీకే ఆరోపి యేసునామములో ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్.
సమస్త.
బిడ్డలు విశ్వాసంతో తెచ్చిన నూనె కూడా నీ శక్తితో నింపి రోగులైన వారికి ఆ నూనె రాసి ప్రార్థించుట ద్వారా స్వస్థత చేకూర్చమని మీ దయగల చేతి బిడ్డలందరినీ అప్పగిస్తూ కృతజ్ఞత వందనాలు చెల్లిస్తూ యేసునామంలో ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి. తిరుగు ప్రయాణంలో క్షేమకరంగా బిడ్డలు నడిపించి నేను వెళ్లాల్సిన ప్రయాణంలో కూడా నాకు తోడైండి సురక్షితంగా వెళ్ళి సురక్షితంగా రావడానికి నాకును సహాయం చేయి. నీ సన్నిధి మాకు తోడుగా ఉంచి కృపచు దుష్ట శక్తుల క్రియలు నాశనం చేయము. పరిశుద్ధాత్మ కాపుదల మాకిచ్చి నడిపించము. యేసునామములో వేడుచున్నాం తండ్రి, ఆమేన్.